కొంతమంది మాట్లాడుతూ ఉంటే ఏదో ఏదో లోకాలకు వెళ్ళిపోతూ ఉంటాం మనం. వాళ్ళు సాధారణమైనటువంటి చౌకబారు మాటలు మాట్లాడరు. చౌకబారు మాటలు అంటే అర్థం ఏమిటంటే, ఏదైనా పరమేశ్వరుడికి పోలిక చెప్పాలంటే ఏదో నీచమైన పదార్థాన్ని చెప్పి దానిలాగా ఉంది అని చెప్పడం. నేను మొన్న చెప్పానే, ముఖము పద్మంలాగా ఉంది అంటారు, అంతేగాని దిబ్బరొట్టెలాగా ఉంది అని అనరు. దిబ్బరొట్టెలాగా ఉంది అనటం అనేటువంటిది నీచమైనటువంటి మాట. కాబట్టి మాట మాట్లాడేటప్పుడు మనం చాలా జాగ్రత్తగా అవతలివాడికి మనము దేని మహిమను చెప్పదలుచుకున్నామో ఆ చెప్పదలుచుకున్న దాన్ని చక్కగా వాని హృదయంలో ప్రతిబింబించేట్టుగా చెప్పాలి. మాట అనేటువంటిది చాలా జాగ్రత్తగా ఉండాలి అని పెద్దవాళ్ళు చెప్తారు. సరే, అటువంటి గురుర్వచసి, వచన విషయంలో, మాట విషయంలో ఆయన సాక్షాత్తు బృహస్పతియే అనదగినటువంటి వాడు. ఎవరు? శివగురువు. అటువంటి జ్ఞాన విషయంలో శివుడు, వాగ్ విషయంలో బృహస్పతి అయినటువంటి వాడు అని అన్నారు. ఇక్కడ విద్యాధిరాజు గొప్పతనాన్ని కానీ శివగురువు గొప్పతనాన్ని కానీ వర్ణించడంలో అర్థం ఏమిటంటే, భగవంతుడు అటువంటి వారిని తండ్రిగా, ఇంకా అటువంటి గొప్ప మహిమ కలిగినటువంటి వ్యక్తిని తల్లిగా ఎన్నుకొని భూలోకానికి వస్తాడు అని. ఆ భూలోకానికి రావటానికి ఎవరిని ఎన్నుకున్నారో వాళ్ళ మహిమను కూడా మనం తెలుసుకోవాలి అనే దృష్టితో చెప్తున్నారు ఇవన్నమాట. తౌ దంపతీ శివపరౌ ఆకర్ణయన్నితి బుబోధ సవిప్రవర్య తం చాబ్రవీన్ నిజకళత్రమనిందితాత్మా. ఈ వీళ్ళిద్దరూ శివగురువు ఆర్యాంబ సంతానం కోసం గృహస్థాశ్రమంలో ప్రవర్తిస్తున్నారు. కానీ చాలా కాలానికి సంతానం కలగల. చాలా కాలం అయింది, అంటే ఇంచుమించుగా సగం వయస్సు అయిపోయింది. ఖిందన్మనాః శివగురు కృతకార్యశేష జాయామచేష్ట సుభగే కిమతః పరం నౌ.
మా ఓ ఇల్లాలా, చాలా మనస్సులో దుఃఖపడుతున్నాడు. ఎందుకని? అనేకమైనటువంటి పూజలు, పురస్కారాలు, దేవతలకు మొక్కులు. ఇప్పుడు పుత్రులు లేనటువంటి వాడు చూడండి, అనేకమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటారు, పూజలు, పురస్కారాలు, చండీ హోమాలు మొదలైనటువంటివన్నీ చేస్తూ ఉంటారు. అవన్నీ చేశారు. శృతి స్మృతి ప్ర ప్రోదిత కర్మ కుర్వత సమావ్యతీయు దినమాస సంహితా. చాలా సంవత్సరాలు వెళ్ళిపోయినాయి. కానీ రూపేషు మారః క్షమయా వసుంధర విద్యాసు వృద్ధో ధనినాం పురస్సరః గర్భానభిజ్ఞో వినయీ సదానతః. ఇన్ని మంచి లక్షణాలున్నాయి. మంచి అందగాడు, మంచి ఓర్పు ఉంది, తర్వాత విద్యలలో పరిణతి సంపాదించినటువంటి వాడు, ధనధాన్య సంపదలు కూడా బాగా ఉన్నాయి, గర్భం అనేది ఏమాత్రమూ లేదు. సాధారణంగా లోకంలో విద్య, వాని వంశము, అధికారము మొదలైనటువంటివి ఏ ఒక్కటి ఉన్నా వాని గర్వానికి పట్టపగ్గాలు ఉండవు. అన్నీ ఉన్నా గర్వం అనేది దగ్గరకు రాకుండా చేసుకోవడం అనేటువంటిది చాలా గొప్ప విషయం. అందుకని ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా గర్వ అనభిజ్ఞ, ఆ శివగురువు గారు గర్వం అంటే ఏమో తెలియనటువంటి వాడు. సదా వినయీ, ఎప్పుడూ చాలా వినయంతో ఉంటాడు. కానీ ఇన్ని లక్షణాలున్నా నా సనోపలేభే తనయాననం జరన్, వయస్సు దాటిపోతున్నా కానీ తనయ ఆననం, కుమారుని ముఖము అనేదాన్ని చూడటం అనేటువంటి భాగ్యం కలగలేదు, సంతానం కలగలేదు. గావో హిరణ్యం బహుసస్యమాలిని వసుంధరా చిత్రపదం నికేతనం సంభావనా బంధుజనైశ్చ సంగమః న పుత్రహీనం బహవోప్యమూహన్. ఉన్నాయి గోవులున్నాయి, ఆవులు మొదలైనటువంటి సంపద, గోసంపద బాగా ఉంది, హిరణ్యం ధనం ఉంది, బహుసస్యమాలిని వసుంధర బాగా పంటలు పండేటువంటి పొలాలు పుట్ర అవన్నీ ఉన్నాయి, చిత్రపదం నికేతనం అంత చక్కగా ఆశ్చర్యకరంగా అందరూ ఈ ఇల్లు ఎంత బాగుంది అనుకునేట్టుగా ఉండేటువంటి ఇల్లుంది. సంభావన బంధుజనైశ్చ, బంధువులందరూ కూడా నువ్వు చాలా గొప్పవాడివయ్యా, నీవు అదృష్టవంతుడివయ్యా, నీవు మహానుభావుడివయ్యా అని పొగడుతూ ఉంటారు. ఆయన పుత్రముఖ దర్శనం లేదు. అవన్నీ ఉన్నాయి, తక్కినవన్నీ ఉన్నాయి. తక్కినవి ఎన్ని ఉన్నా పుత్ర లాభము లేకపోతే అవన్నీ ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. కిందన్ అస్యామజాతా మమ సంతతిశ్చేత్, ఈ నా భార్య యందు సంతానము అనేది కలక్కపోయినట్లయితే చరద్యవశ్యం భవితోపరిష్టాత్, ఈ సంవత్సరం కలక్కపోతే వచ్చే సంవత్సరం కలుగుతుందిలే అని అట్లాగా ప్రతి సంవత్సరం వచ్చే సంవత్సరం వచ్చే సంవత్సరం అనుకుంటూ కాలక్షేపం చేస్తున్నాడు. కలగలేదు. ఖిందన్మనా శివగురు కృతకార్యశేష జాయామచెష్ట, చాలా మనస్సులో దుఃఖపడిపోతూ, జాయ ఆమె పేరు. సంస్కృతంలో ప్రతి పదానికి ప్రత్యేకత ఉంటుంది. భార్య అనటానికి సంస్కృతంలో చాలా పదాలు ఉన్నాయి. భార్య, గృహిణి, జాయ, పత్ని మొదలైనటువంటి శబ్దాలన్నీ ఉన్నాయి. ఏ శబ్దానికి ఆ శబ్దమే ప్రత్యేకమైన అర్థం కలిగినటువంటిది. భార్య అంటే భర్త సంపాదనతో భరింపబడేది. అంటే మగడు సంపాదించుకొచ్చిన ధనం చక్కగా వినియోగించి భోజనం చేస్తూ మామూలుగా బట్ట, కూడు, గూడు, గుడ్డ అంటామే, అవన్నీ పొందేటువంటి స్త్రీని భార్య అంటారు. పత్ని అంటే యజ్ఞ సంయోగం ఉన్నటువంటి భార్యనే పత్ని అనాలి. నోములు, వ్రతాలు, పూజలు చేసేటప్పుడు ధర్మపత్ని సమేతస్య అంటారు. అక్కడ ధర్మ భార్య సమేతస్య అనరు. అక్కడ పత్ని అనే శబ్దమే వాడాలి. ఎందుకనంటే వ్యాకరణ శాస్త్రంలో పత్యుర్నో యజ్ఞ సంయోగే అని ఒక సూత్రం ఉంది.